సర్వాధికారి అయినటువంటి ప్రభువును రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అనుదిన వాక్య భాగాన్ని చదువుదాం. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనం. ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనము చేయును. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నక్షత్రము యాకోబులో ఉదయించును. మన దేవుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నక్షత్రము యాకోబులో ఉదయించును అని వ్రాయబడింది. అనగా ఒక నక్షత్రము ఆయనే, నక్షత్రము యాకోబులో ఉదయించును. యాకోబు అనగా ఇశ్రాయేలులో, ఇశ్రాయేలు జనాంగములో నుండి, ఇశ్రాయేలు ప్రజల నుండి ఒక నక్షత్రం ఉదయించెను. ఆ ఉదయించినటువంటి ఆ నక్షత్రం ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఆ నక్షత్రం సాదృశ్యంగా కనబడుతూ ఉంటుంది. నక్షత్రము అనేది ఒక స్టార్, మనందరికీ బాగా తెలుసు. స్టార్ అనగానే చాలామంది స్టార్ అని పిలువబడేవారు ఈ లోకంలో చాలామంది మనకు కనబడుతున్నారు ఈరోజు. స్టార్ అంటే ఉదయించేది, స్టార్ అంటే ఉదయించేది, వెలుగుగా ఉండేది, వెలుగునిచ్చేది. యేసుక్రీస్తు స్టార్కి పోల్చబడ్డాడు. ఆయన స్టార్గా నక్షత్రంగా ఉదయించాడు అనేక మంది జీవితాల్లో. స్టార్ అనగానే చాలామందికి వచ్చే ఆలోచన, స్టార్ అంటే వస్తే అంతమంది కూడా ఈరోజు చాలామంది స్టార్లు కనబడుతున్నారు, స్టార్లుగా పిలువబడుతున్నారు. పలానా వ్యక్తిని మనం స్టార్ అంటున్నాం, పలానా వ్యక్తిని స్టార్లుగా మనం కొనియాడుతున్నటువంటి పరిస్థితులు అభిమానిస్తున్న వారు చాలామంది మనకు కనబడవచ్చు. ఈరోజు మన ఇళ్ళలో కూడా వాడే వస్తువుల్లో కూడా ప్రతి దానికి స్టార్ అనేది వచ్చేసింది. అంటే ఒక ఏసీ కొన్నా 5 స్టార్ ఏసీ కొనాలని, ఒక ఫ్రిడ్జ్ కొన్నా 5 స్టార్ ఉన్నది కొనుక్కోవాలని, ఈ రకంగా కొన్ని వస్తువు దగ్గర మొదలు పెడితే మనుషుల వరకు అనేక మందికి స్టార్ అంటే అది దానికి ఉన్న విలువ ఏంటంటే, అసలు ఆ స్టార్ అనేది ఎవరు, అసలు దేనికి సంబంధించింది అంటే, ఈ భూమి మీద మొట్టమొదటిగా స్టార్ ఉదయించింది, స్టార్ పుట్టింది, అది యేసు క్రీస్తు యొక్క జన్మ దినమును మనం చూస్తే ఆయన కొరకు ఆయన యొద్దకు నడిపించడానికి ఆయన చూపించిన ఒక స్టార్ నక్షత్రము ఒక దారి చూపించినట్టుగా మనకు కనపడుతుంది, అది ఉదయించినట్లుగా మనకు కనపడుతుంది. ఈరోజు ఆ నక్షత్రము ప్రభువైన యేసుక్రీస్తు అయితే అదే నక్షత్రము మనలో ఉదయించినప్పుడు, మన జీవితాలు కూడా ఉదయించినప్పుడు మనము కూడా అనేకులకు ఒక స్టార్గా ఉండాలి. అంటే నక్షత్రం ఏం చేసిందంటే అనేక మంది జీవితాలను వెలిగించింది. యేసయ్య అనేక మంది జీవితాలను వెలిగించాడు. మనము కూడా అనేక మంది జీవితాలను వెలిగించేటువంటి వారు. ఎందుకంటే వాక్యం చెబుతుంది, ఎవరైతే అనేకులను ఆయన వైపు త్రిప్పుతారో వారు ఆకాశపు జ్యోతుల వలె ఉందురని వాక్యం సెలవిస్తుంది. మనము అనేకులను దేవుని వైపు త్రిప్పేవారిగా ఉండాలి. అనేకులను క్రీస్తు యొద్దకు నడిపించేటువంటి వారిగా మనం ఉండాలి. అప్పుడే అలాంటి వారిని స్టార్ అని అంటారు. కనుక ఈరోజు మనం నమ్మిన దేవుడు ఒక నక్షత్రం వలె ఉదయించాడు. ఈరోజు మన జీవితాలు కూడా ఒక నక్షత్రం వలె ఉదయించాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. వస్తూ మనం ఇంటి ముందు, ఇంటి పైన ఈ రకంగా స్టార్లు పెట్టుకోవడం, నీవే ఒక స్టార్గా వెలగాలి దేవునిలో, అది దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా మనం అనేక మంది జీవితాలు ఉదయించి వారి జీవితాలను కూడా దేవుని వైపు త్రిప్పేటువంటి యోగ్యత, కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి సహాయం చేసి నడిపించునుగాక. మన జీవితాలు కూడా ఆ ఉదయించే సూర్యుడు ఎప్పుడు కూడా మనలో నివాసము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు ఒక నక్షత్రములు యాకోబులో ఉదయించిన గొప్ప దేవుడు. మా జీవితాల్లో కూడా అనేక మంది జీవితాలను నీ వైపు త్రిప్పేవిగా ఉండుటకు కృప చూపించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.